అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఇక వివాహం చేసుకోబోనున్న జంటను ఎలా ఎన్నుకోవాలి అన్నదే ప్రధాన సమస్య. ఈ జంట వీడని బంధంగా జీవితం ముగిసే వరకు ఉంటుంది. కనుక వారిని ఎన్నిక చేసే సమయంలో ఏ విషయాలను ముందుంచుకోవాల్సి ఉంటుంది, ఆ విషయాల ప్రమాణాలు ఏమిటి, ఆ ప్రమాణాలు జీవితమంతా తోడ్పడాలి అంటే వాటిని ఎలా అమలు చేయాలి అన్నది ముఖ్యమైనటువంటి విషయం. సమాజాన్ని దృష్టిలో పెట్టుకుని పరిసరాలలో ఉన్నటువంటి పరిస్థితుల్ని పరిశీలించి చూసినట్లయితే వివాహ సంబంధం ఎంపిక చేసే సమయంలో కొన్ని విషయాలను పరిగణనలోకి తీసుకోవాల్సి ఉంటుంది. అందులో మొదటిది నసబ్, అంటే పుట్టిన కుటుంబం, వారి వర్గాన్ని పరిశీలించడం. సాధారణంగా ఒకే వర్గం వారు తమ సోదర వర్గంలోనే వివాహ సంబంధం కోసం వెంపర్లాడుతూ ఉంటారు. వారి సోదర వర్గం నుండి వచ్చేటువంటి సంబంధానికి అత్యంత ప్రాముఖ్యతను, ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. కానీ ఇస్లామీయ పరిజ్ఞానం కలవారు ఈ సోదర వర్గం నుండి బయటకు వచ్చి బయట వివాహిక సంబంధాలు చేసుకునేటువంటి ఉదాహరణలు కూడా మనకు అనేకం కనిపిస్తూ ఉంటాయి. రెండవ విషయం ఆర్థిక స్తోమతను చూడడం. ఇది ఈనాటి దృక్పథంగా మనం చెప్పవచ్చు. మంచి ఉద్యోగం, మెరుగైన ఆర్థిక పరిస్థితి వివాహ సంబంధానికి అనువైన విషయంగా ఎంచుకుంటూ ఉంటారు. మూడవ స్థానంలో రంగు, రూపు, ఆకారం, ఆకర్షణ గల శరీరానికి ప్రాధాన్యతనివ్వడం. నాలుగవ స్థానంలో విద్య, నాగరికత, సమాజంలో కలిగినటువంటి హోదా, హుందాతనం, వీటిని చూస్తూ వైవాహిక సంబంధాలను ఎన్నుకుంటారు. ఈ నాలుగు పరిస్థితుల్లో కూడా సిరి సంపదలకు, ఐశ్వర్య స్థాయికి ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తూ ఉంటారు. పరిశీలించి చూస్తే వివాహ సంబంధాలు ఎన్నుకోవడానికి వీటికి కొంత ప్రాధాన్యత ఉందని చెప్పడంలో ఎంతమాత్రము సందేహం లేదు. కానీ ఈ విషయాల వల్లనే సంబంధాలు ఎంతమాత్రము పటిష్టపడవు. పైకి కనబడే ఈ విషయాలు సంబంధాల నిర్ణయాల కోసం ఉపయోగించుకోవడంలో తప్పు లేదు, అది చాలా కాలం నుండి జరుగుతూ ఉంది. కానీ మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు వివాహ సంబంధాలు వెతకడంలో ఏ ఏ ప్రమాణాలను దృష్టిలో పెట్టుకుని ప్రయత్నం చేయాలో స్పష్టంగా తెలియపరుస్తూ అసలైనటువంటి పద్ధతి మన కోసం స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఈ పద్ధతి జీవితాంతం వరకు పటిష్టంగా పనిచేసేటువంటి పద్ధతి. ఇందులో వధూవరుల ఎంపిక వాస్తవంగా మన్నిక కలిగినటువంటి ఎన్నికగా చిరకాలంగా పనిచేస్తుంది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు. వధువుతో వివాహం నాలుగు విషయాలను ఆధారంగా చేసుకుని చేయడం జరుగుతుంది. అవి వధువు ఐశ్వర్యం, ఆమె కుటుంబ గౌరవం, ఆమె అందచందాలు, ఆమె రూపురేఖలు, ఆమె ధార్మికత. మీరు ధార్మిక ప్రవర్తన గల వధువును ఎన్నుకోండి, ధార్మికతను ప్రమాణంగా పాటించండి. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రవచనం ద్వారా మనకు స్పష్టంగా తెలిసేది ఏమిటంటే, ప్రజలు వివాహం చేసుకునే సమయంలో ఐశ్వర్యాన్ని, వంశాన్ని, పుట్టుకను, సౌందర్యాన్ని, ధర్మ ఆచరణను చూడడం జరుగుతుందన్నారు. వీటిలో ధార్మికతను ప్రమాణంగా చేసుకోవడం మీకు మంచిదని స్పష్టంగా ప్రవచనంలో తెలియజేశారు. అదే విజయవంతమైనటువంటి ఆధారం అని తెలియజేయడం జరిగింది. ఇక ధార్మికత అంటే ఏమిటి? ఈ ధార్మికతను పాటించమని సర్వమానవాళి యొక్క ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు లోక కళ్యాణానికి దోహదపడేటువంటి విధంగా ఆదేశించడం జరిగింది. ఈ ప్రమాణం ఏదో ఒక విశ్వవిద్యాలయం నుండి పొందబడేటువంటి సర్టిఫికెట్ కాదు, ఒక వంశం నుండి దొరికేటువంటి గుణం కూడా కాదు. వంశ పారంపర్య గుణగణాలు ధార్మికతను పసిగట్టేందుకు ఉపయోగపడవచ్చు, కానీ తప్పనిసరిగా అది మన లక్ష్యం సాధించడానికి ఉపయోగపడుతుందని చెప్పలేం. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ ధార్మికతను పాటించమని ఆదేశించారు అంటే అందులో మనస్సు, ఆలోచన, ప్రవర్తనలతో కూడినటువంటి గుణగణాలు ఉండాలి.